ఏమైందా నాన్న బాబు అమ్మ టీవీ ఇంకా మనకి ఇంకా వేరే ఏ పని లేనట్టు anivesh మీద పడ్డారు. ఓకే, వాడు తప్పు అయిపోయింది సారీ చెప్తున్నాడు కదా anivesh. ఇంకా లేదు మనకి ఇంక ఇదేదో ఎమర్జెన్సీ, మనకు దేశంలో ఇంకేదో కరోనా లాగా ఫీల్ అయిపోతున్నారు social media, T V channels, YouTubers. ఆయన మీద ఎవరితో వ్యతిరేకంగా కొన్ని ఛానల్స్ ఉన్నాయి అప్పట్లో యూట్యూబ్ ట్రావెల్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా టీవీలో డిబేట్లు పెట్టుకొని, మరి డిబేట్లు పెట్టుకొని హిందూ మతానికి వ్యతిరేకంగా మాట్లాడాడు, కరెక్టే. ఇంకా ఇంకా వేరే పెద్ద సమస్య మనకు దేశంలో ఇంకా చాలా ఉన్నాయి కదా, అలాంటివి చూస్తే సగం ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి మన దేశంలో. అంతకన్నా పెద్దది ఇది ప్రాబ్లము. ఇప్పుడు anivesh ఇమ్మీడియట్గా ఖతం చేయాలి అని అన్స్కప్ చేయాలి అన్నట్టుగా కంకణం కట్టుకున్నట్టు అనిపిస్తుంది ఇది. ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్లో అదే వస్తుంది, ఫేస్బుక్లో అదే వస్తుంది, ఫేస్బుక్ ఇంకా అన్నీ, ఇంకా యూట్యూబ్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, అన్ని ఛానల్స్ ఈయన ఎంటబడ్డారు. ఇంకా ఎవడైనా లైవ్ పెడతాడు, ఇక చూడండి సబ్స్క్రైబర్లు ఎట్లా డ్రాప్ అవుతున్నారు ఇన్స్టాలో, యూట్యూబ్లో. ఇంకా ఇదే పని మీద పడ్డారు. ఇంకా ఇది ఇంకా ఇంక ఇంకెన్ని రోజులు దీన్ని కంటిన్యూ చేస్తారో అర్థం కావట్లేదు. ఇంకా నాన్ వెజ్ పని అయితే అయిపోయిందని కొన్ని ఛానల్స్ మాత్రం ఇప్పటికే చెప్తున్నాయి. ఇంకోళ్ళేమో కొందరేమో హిందూకి వ్యతిరేకంగా మాట్లాడాడు, బూతులు మాట్లాడాడు, అన్నీ నిజాలే, వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు అనడానికి లేదు. కానీ నాన్ వెజ్ ఇకనైనా పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా తప్పులు మాట్లాడారు గరికపాటి నరసింహారావు గారి మీద, అలాగే శివాజీ మీద. మళ్ళీ కొంతమంది ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మహిళలు కూడా కొంతమంది కొంతమంది మహిళలు ఏమంటారంటే మా మీద కూడా తప్పుగా మాట్లాడాడు, ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని ఏదో ఉద్ధరించేవాడిలాగా మాకు సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నాడు అని అంటున్నారు. కానీ మహిళలు కూడా కించపరిచాడు, ఎన్నో చాలా వీడియోలు చేశాడు, నా ఆటగాడని అదని ఇదని. మొన్న కూడా పుచ్చకాయ పెట్టి ఆ వీడియో చేయడం కొంచెం లేడీస్ కూడా నచ్చట్లేదు. సో జెంట్సే కాదు లేడీస్ కూడా అన్స్కప్ ఆయన్ని ఛానల్ నుంచి ఇది చేస్తున్నారు. ఇంకా మొత్తం బాయ్కాట్ చేయాలన్న రేంజ్లో వచ్చేసింది. ఏడు లక్షల మంది డ్రాప్ అయ్యారు.